BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టినటువంటి నారా లోకేష్ మరి కార్యాచరణ ప్రారంభించారు. ఏడాదిలోగా పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, పారదర్శకంగా టీచర్ల బదిలీలు చేస్తామని మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. ఏడాదిలోగా ప్రభుత్వ పాఠశాలల్లో పూర్తి స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించాలని విద్యా అధికారులను మానవ వనరుల అభివృద్ధి అంటే విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశించారు. కొత్తగా చేపట్టాల్సిన పనులతో పాటు వైకాపా హయాంలో అర్ధాంతరంగా నిలిచిపోయిన నాడు నేడు ఫేజ్ 2, ఫేజ్ 3 పనులన్నీ ఏడాదిలోగా పూర్తి చేయాలని అన్నారు. శనివారం ఉండవల్లిలోని నివాసంలో విద్యాశాఖ ఉన్నతాధికారులతో లోకేష్ సమావేశమయ్యారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన నాణ్యతపై ఆరా తీశారు. భోజనం రుచికరంగా, నాణ్యంగా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపై నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారిని కోరారు. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు జూలై 15 నాటికి పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగ్ ఇవ్వాలని సూచించారు. పాఠశాలల్లో పారిశుద్ధ్యం నిర్వహణకు సంబంధించి ఢిల్లీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు, ఇతర రాష్ట్రాల్లోని పరిస్థితుల్ని అధ్యయనం చేయాలి. గత 5 ఏళ్లలో ప్రభుత్వ పాఠశాలల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు మారిన విద్యార్థుల సంఖ్య, అందుకు గల కారణాలను విశ్లేషించి సమగ్ర నివేదిక ఇవ్వాలి. బడి మధ్యలో మానేసిన వారి వివరాలను సేకరించాలి. అన్ని పాఠశాలలు మూతపడ్డాయి, అందుకు కారణాలు ఏమిటనేది ఇవ్వాలి. దేశంలో అత్యుత్తమ గ్రంథాలయ నమూనా ఎక్కడ ఉందో తెలుసుకొని అధ్యయనం చేయాలి. బైజూస్ కంటెంట్, ఐఎఫ్పి వినియోగం, సిబిఎస్ఈ పాఠశాలలపై సమగ్ర నివేదిక అందజేయాలి. పాఠశాల విద్యార్థులకు కిట్ల పంపిణీ ఈ నెలాఖరులోగా పూర్తి చేయాలి. గతంలో తెదేపా ప్రభుత్వంలో కొనుగోలు చేసి మూలన పడేసిన సైకిళ్ల వివరాలు ఇవ్వాలి. ఇకపై ఉపాధ్యాయుల బదిలీలు గతంలో తెదేపా ప్రభుత్వం అమలు చేసిన విధంగా పారదర్శకంగా జరుగుతాయి. కేంద్ర నిధులను పూర్తి స్థాయిలో వినియోగించుకునేలా ప్రణాళిక రూపొందించాలి అని అధికారులకు లోకేష్ సూచించారు. ఈ ఏడాది సిబిఎస్ఈ 10వ తరగతి పరీక్షలు రాబోయే 82,000 మంది విద్యార్థులకు సంబంధించి ఏం చర్యలు తీసుకున్నారో అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఇక విద్యా వసతి దీవెన బకాయిల వివరాలు ఇవ్వండి అంటే అధికారులకు మంత్రి లోకేష్ ఆదేశించడం జరిగింది. ఇక మీదట పాఠశాలల్లో విస్తృత తనిఖీలు, ఉత్తర్వులు జారీ చేసిన కమిషనర్. అధికారులు తరచుగా పాఠశాలను సందర్శిస్తూ తనిఖీలు నిర్వహిస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందేలా చూడాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు పాఠశాల విద్యా కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. అతి కొద్ది మంది అధికారులు మాత్రమే తమకు నిర్దేశించిన లక్ష్యం మేరకు పాఠశాలల సందర్శనలు, తనిఖీలు నిర్వహిస్తూ తమ నివేదికలను ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. మెజారిటీ ఉపాధ్యాయులు మరియు అధికారులు తమ లక్ష్యాలను విస్మరించి విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో తనిఖీ అధికారులు తమకు నిర్దేశించిన లక్ష్యం మేరకు సందర్శనలు, తనిఖీలు నిర్వహిస్తూ ఆన్లైన్ విజిట్ లేదా తనిఖీ ఫామ్లో వివరాలు తెలపాలని అన్నారు. ఆర్జేడీలు, డిఈఓలు, డిప్యూటీ డిఈఓలు, ఎంఈఓలు తమ నెలవారీ లక్ష్యాల మేరకు పాఠశాలలు తనిఖీలు పూర్తి చేయాలని ఆ ఉత్తర్వుల్లో ఆదేశించారు. నిర్దేశిత లక్ష్యాలను ఆన్లైన్లో నమోదు చేయకపోతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కాబట్టి మరి అధికారులు పాఠశాలలను విరివిగా విస్తృతంగా తనిఖీలు చేయాలని కమిషనర్ ఉత్తర్వులు జారీ చేయడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక గిరిజన పాఠశాలల్లో త్వరలో ఏఎన్ఎంల నియామకం, మంత్రి సంధ్యారాణి. గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా త్వరలోనే ఏఎన్ఎంల నియామకం చేపడతామని రాష్ట్ర గిరిజన సంక్షేమ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తెలిపారు. శనివారం ఆమె తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గిరిజన గ్రామాల్లో విద్యా, వైద్యం, తాగునీటి సౌకర్యం కల్పించడానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఏజెన్సీలో గిరిజనులకు డోలీ మోతలు లేకుండా చూస్తామని అన్నారు. ఇక గ్రూప్ 2 మెయిన్స్ వాయిదా వేయాలి. గ్రూప్ 2 ప్రధాన పరీక్ష మెయిన్స్ 3 నెలల పాటు వాయిదా వేయాలని నిరుద్యోగ జేఏసీ నాయకులు కోరారు. వైకాపా ప్రభుత్వం 5 ఏళ్లు కాలయాపన చేసి ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ ప్రయోజనం కోసం నోటిఫికేషన్ ఇచ్చిందని పేర్కొన్నారు. హడావుడిగా ప్రిలిమినరీ పరీక్ష నిర్వహించిందని గుర్తు చేశారు. కొందరు ఎన్నికల విధుల్లో పాల్గొనడం వల్ల పరీక్షలకు సన్నద్ధం కాలేకపోయారని, ఈ నేపథ్యంలో గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని శనివారం ఓ ప్రకటనలో కోరారు. ఇక అడ్మిషన్ రద్దు చేసుకుంటే పూర్తి ఫీజు రీఫండ్. కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో అడ్మిషన్లు, మైగ్రేషన్స్ ను సెప్టెంబర్ 30 నాటికి రద్దు చేసుకున్న విద్యార్థులకు వారు చెల్లించిన ఫీజును పూర్తిగా తిరిగి ఇచ్చేయాలని యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ తెలిపింది. అక్టోబర్ 31 నాటికి రద్దు చేసుకున్న వారికి 1000కి మించకుండా తగ్గించుకుని మిగిలిన ఫీజును తిరిగి ఇచ్చేయాలని చెప్పింది. మార్గదర్శకాలు, ప్రాస్పెక్టస్, నోటిఫికేషన్ షెడ్యూల్లో ఏది ఉన్నప్పటికీ ఈ విధంగా ఫీజును రీఫండ్ చేయాలని వివరించింది. యూజీసీ కార్యదర్శి మనీష్ ఆర్ జోషి ఈ నెల 12న ఈ మేరకు సర్కులర్ను జారీ చేశారు. యూజీసీ నెట్ అడ్మిట్ కార్డ్స్ విడుదల. యూజీసీ నెట్ 2024 పరీక్ష అడ్మిట్ కార్డులను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA విడుదల చేసింది. ఈ నెల 18న 83 సబ్జెక్టులో ఈ పరీక్ష ఉంటుంది. అధికారిక వెబ్సైట్ https://ugcnet.nta.ac.in లో అప్లికేషన్ నంబర్, పుట్టిన తేదీని ఎంటర్ చేసి హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవచ్చని NTA తెలిపింది. అడ్మిట్ కార్డుతో పాటు అండర్టేకింగ్ ను కూడా డౌన్లోడ్ చేసుకోవాలని సూచించింది. డౌన్లోడ్ చేసుకోవడంలో ఏమైనా సమస్యలు తలెత్తితే 01140759000 నంబర్కు ఫోన్ చేయాలని లేదా ugcnet@nta.ac.in కు మెయిల్ చేయాలని పేర్కొంది.
హ్యాండ్లూమ్స్ టెక్స్టైల్స్ టెక్నాలజీ డిప్లొమా కోర్సుల్లో ప్రవేశాలు. తిరుపతి జిల్లా వెంకటగిరిలోని Shri Pragada Kotaiah Memorial Indian Institute of Handlooms టెక్నాలజీలో హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ టెక్నాలజీలో 3 ఏళ్ల డిప్లొమా కోర్సుల్లో ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్టు గుంటూరు ఉమ్మడి జిల్లా చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు వనజ శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. 10వ తరగతి మార్కుల ఆధారంగా ప్రవేశాలు కల్పిస్తారని, ఈ కోర్సు పూర్తి చేసిన వారికి ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, నేరుగా రెండో ఏడాది బీటెక్లో ప్రవేశించవచ్చని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిబంధనల మేరకు స్టైఫండ్ పొందేందుకు అవకాశం ఉందని, మరిన్ని వివరాలకు www.lihtvdgr.com ను సందర్శించవచ్చని అన్నారు. ఈ నెల 20వ తేదీ స్పాట్ అడ్మిషన్ల కోసం ఇన్స్టిట్యూట్లో సంప్రదించాలని. తమిళనాడు ప్రభుత్వం హై స్కూల్ పిల్లలకు నెలకు 1000 రూపాయలు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆగస్టు నుంచి ఇవ్వనున్నట్లు ప్రకటించిన తమిళనాడు సీఎం. ప్రభుత్వ పాఠశాలలోని చిన్నారులకే ఈ పథకం వర్తింపు. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ హై స్కూల్ చిన్నారులకు శుభవార్త చెప్పారు. హై స్కూల్ చదివే చిన్నారులకు నెలకు 1000 రూపాయలు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. తమిళ్ ప్రదల్వాన్ పథకంగా నామకరణం చేసిన ఈ పథకాన్ని ఆగస్టు నెల నుంచి ప్రారంభిస్తున్నట్లు స్టాలిన్ వెల్లడించారు. ఈ పథకం పంచాయతీ యూనియన్, ప్రాథమిక, మాధ్యమిక పాఠశాలలు, ఆది ద్రవిడియర్ సంక్షేమ పాఠశాలలు, మున్సిపల్ పాఠశాలలు, కార్పొరేషన్ పాఠశాలలు, గిరిజన సంక్షేమ పాఠశాలలు, కల్లర్ పునరుద్ధరణ స్కూల్స్ తో పాటు వెనుకబడిన తరగతుల సంక్షేమ పాఠశాలలు, అటవీ పాఠశాలలు, సామాజిక భద్రతా విభాగం స్కూల్స్ లో చదివే విద్యార్థులకు వర్తించనున్నది. Diploma, degree, under graduation, vocational, paramedical కోర్సుల్లో చేరే విద్యార్థులకు స్టైఫండ్ అందించనున్నారు. అయితే డిస్టెన్స్ లేదా ఓపెన్ యూనివర్సిటీలో చేరిన విద్యార్థులకు ఈ పథకం వర్తించదు. ఎయిడెడ్ పాఠశాలలకు ఈ పథకం వర్తిస్తుందా అనే దానిపై ప్రభుత్వం నుంచి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. మరి తమిళనాడు ప్రభుత్వం అయితే హై స్కూల్ పిల్లలకు నెలకు 1000 రూపాయల దాకా ఇవ్వబోతోంది. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.